హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
ప్రతి ఒక్కరికి గ్రంథాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని ఏపీ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ కమిటీ కన్వీనర్ వల్లూరి శివప్రసాద్ స్పష్టం చేశారు. ఆదివారం విశాఖ పౌర గ్రంథాలయంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ వేదిక సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ నాటి సమాజంలోని ప్రతి ఒక్కరూ అభ్యున్నతమైన విద్యను అభ్యసించుట కొరకు పుస్తక పఠనం ద్వారా మానవ మేధాశక్తిని పెంచుకున్నారని గుర్తు చేశారు. ప్రజలను, విద్యార్థులను పుస్తక పఠనంతో మంచి పౌరులుగా తయారయ్యే విధంగా నడిపించే మార్గంలో గ్రంథాలయాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని తెలిపారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
ఈనాడు ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ వేదిక విశాఖపట్నం కమిటీ ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఆహ్వానించాం. అందరూ అందరూ ఒక్కొక్క సంస్థకి ఒక్కొక్క లీడరు ఇందులో ఉన్నట్టే లెక్క. వేదిక మీద అందరూ కూర్చోవడానికి కుదరదు కనుక ఇక్కడ ఉండి మాట్లాడడానికి తర్వాత మిగతా వాళ్ళు వచ్చి వారి అభిప్రాయాన్ని చెప్పవలసిందిగా మనవి. అన్యథా భావించవద్దు, అందరూ గొప్పవాళ్ళు ఇక్కడ. దయచేసి అర్థం చేసిన కార్యదర్శి విశాఖ జిల్లా. ఈ వేదిక మీద డాక్టర్ డివి సూర్యారావు గారు ఈ పౌర గ్రంథాలయానికి సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ. నా పక్కన ఉన్నవారు శ్రీ వల్లూరు శివప్రసాద్ గారు, ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇటు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, ఈయన జాతీయ ఆర్ సమితి జాతీయ అధ్యక్షులు.
ఎల్రా ఆడికే ఫోన్ చేస్తున్నాడు.
వారు ఎమ్మెల్సీ, ఎక్స్ ఎమ్మెల్సీ ఎంఏఎస్ రావు గారు.
నువ్వు పట్టుకెళ్ళు, నువ్వు వెళ్ళి తీసుకురా బాబు, తిడుతున్నాడు.
వారు ప్రముఖ కవి, సీనియర్ జర్నలిస్టు శరత్చంద్ర జ్యోతిశ్రీ గారు.
వెళ్ళు.
మిగతా వాళ్ళందరూ కింద ఉన్నారు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని పరిచయం చేస్తాను.
ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ కమిటీ వేదిక కన్వీనర్గా నేను మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయోద్యమం అనేటటువంటిది నూట పద్నాలుగేళ్ళు దాదాపు క్రితం మన భారత స్వతంత్రోద్యమ కాలంలో స్వతంత్రోద్యమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక గ్రంథాలయ ఉద్యమం అవసరం ప్రజల్ని చైతన్యపరచటానికి అని అప్పుడు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకుని ఈ గ్రంథాలయోద్యమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఈ గ్రంథాలయోద్యమాన్ని ప్రారంభించి పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ పదో తారీఖున మొట్టమొదటిసారిగా రామ్మోహన్ రాయ్ గ్రంథాలయ భాండాగారంలో విజయవాడలో మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేసి అప్పుడు ఒక సభ జరిగింది. ఆ సభలో ఈ గ్రంథాలయోద్యమానికి ప్రారంభం జరిగి ఆ తరువాత వాడవాడల గ్రామ ప్రాంతాల్లో విస్తృతంగా గ్రంథాలయ యాత్రలు నిర్వహించి ఆ గ్రంథాలయాల్ని అప్పుడున్నటువంటి అయ్యంకి వెంకటరమణయ్య గారి సారథ్యంలో అనేకులు ఐదేవర కాళేశ్వరరావు, పాతూరి నాగభూషణం, మోచర్ల రామచంద్రరావు గారు, ఇలాంటి గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు, ఇలాంటి పెద్దలందరూ ఆ ఉద్యమంలో భాగమై వాడవాడల ఉద్యమాన్ని విస్తృతంగా తీసుకువెళ్ళారు. తత్ఫలితంగా వందలాది గ్రామాల్లో గ్రంథాలయాలు నెలకొల్పబడ్డాయి. అయితే ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మద్రాసు గ్రంథాలయ చట్టం ఏర్పడింది.
ఈరోజు కార్యక్రమం చెప్పండి సార్.
ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో హైదరాబాద్ గ్రంథాలయ చట్టం ఏర్పడింది.
ఈరోజు కార్యక్రమం చెప్పండి, ఈరోజు గురించి చెప్పండి.
తరువాత పంతొమ్మిది వందల అరవైలో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ చట్టం ఏర్పడి అనేక గ్రంథాలయాల స్థాపనకు ప్రభుత్వం కూడా పూనుకోవడం జరిగింది. అప్పుడే ఆ చట్టంలోనే పొందుపరిచారు. అదేమిటంటే గ్రంథాలయాల అభివృద్ధి చెందాలి అంటే గ్రామ గ్రామంలో మొత్తం ప్రజలు చెల్లించేటటువంటి చెస్సులో ఎనిమిది శాతం గ్రంథాలయ నిధిగా ఏర్పాటు చేసుకుని ఆ నిధితో గ్రంథాలయాల అభివృద్ధికి వినియోగించుకోవాల్సిందని ఆ చట్టం చెప్తోంది. తత్ఫలితంగా అప్పటి నుంచి కూడా వాడవాడల అనేక గ్రంథాలయాలు స్థాపించబడి దానికి అనుబంధంగా చిన్న చిన్న గ్రంథాలయాలు గ్రామీణంలో కూడా స్థాపించబడి ఆ చెస్సుని ద్వారా గ్రంథాలయ అభివృద్ధి చేసుకోవడం జరుగుతూ వచ్చింది. అయితే మన రాష్ట్రం విడిపోయి పదేళ్ళు అయిన తర్వాత ఈ సందర్భంగా ఎంత గ్రంథాలయ చెస్సు ప్రజల పన్నుల రూపంలో వసూలు చేయబడింది అంటే ఏడు వందల ఇరవై ఏడు కోట్ల వరకు పన్నుల రూపంలో గ్రంథాలయ చెస్ రూపంలో గ్రంథాలయ నిధికి వసూలు చేయబడింది. కానీ పుస్తకాల కొనుగోళ్ళకు కానీ ఇతర అవసరాలకు కానీ కేవలం పదిహేడు కోట్లు మాత్రమే, అంటే సుమారు పది శాతం మాత్రమే ఖర్చు చేయబడింది. ఈ పదేళ్ల కాలంలో రెండు సార్లు మాత్రమే పుస్తకాలు కొనడం జరిగింది.
తర్వాత సిబ్బంది రిటైర్ అయిన వాళ్ళు రిటైర్ అయినట్టే కానీ సిబ్బందిని నియమించటం లేదు. గ్రంథాలయాల్లో బూజు పట్టిపోయి పుస్తకాలు ఆసక్తి ఉన్న వాళ్ళు వెళ్ళి చదవాలని ఉపయోగాన్ని సంతరించుకోవటానికి ఈ గ్రంథాలయ సెస్సు ప్రత్యేకంగా వసూలు చేస్తున్నది గ్రంథాలయాల అభివృద్ధికి మాత్రమే వినియోగించబడాలని చెప్పి డిమాండ్ చేస్తూ వాడవట్ల ఈరోజు గ్రామీణ ప్రాంతంలో అన్నింటిలో కూడా ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అందుకనే ప్రభుత్వాన్ని ఈ గ్రంథాలయ సెస్సును పక్కదారి పట్టించకుండా గ్రంథాలయాల అభివృద్ధికి మాత్రమే వినియోగించాలని డిమాండ్ చేస్తూ ఈ గ్రంథాలయాల్ని పౌరులు కూడా సక్రమంగా వినియోగించుకోవాలని, పుస్తక పఠనం ద్వారా సాహిత్యం ద్వారా సంస్కారాన్ని పెంపొందించుకోవాలని, అభ్యుదయ దృష్టితో ప్రజలందరూ కూడా సమైక్య భావనతో మెలగాలనే ఉద్దేశంతో ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. దాని నుంచే మేము.